హలో అండి. ఇంకా ఇగోండి దసరా వచ్చేస్తుంది కదా, ఇంక షాపింగ్ స్టార్ట్ చేశారా మీరందరూ? సో నేనైతే వచ్చానమాట పాపకు తీసుకుందామని. అలాగే ఇక్కడ మనకి పెద్దవాళ్ళకు కూడా దొరికేస్తాయి పక్క పక్కనే అనమాట. పెద్దవాళ్ళకి ఒకటి, చిన్న వాళ్ళకి సెపరేట్ సెపరేట్గా ఉంటాయన్నమాట. వాళ్ళవే రెండు కూడా. కానీ ఇక్కడ బాగుంటాయండి కలెక్షన్. ఇగోండి పెద్దవాళ్ళు ఇది రెడ్ కలర్లో ఉంది కదా, అది అడిగితే నైన్టీన్ హండ్రెడ్ చెప్పారు. కొంచెం పెద్దవాళ్ళకంటే చిన్నవాళ్ళు కొంచెం కాస్ట్ అనిపించాయి. ఇవేమో ఇవి ఉన్నాయి కదా, ఇవేమో టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అనమాట. అంటే ఎయిట్ ఏజ్ని బట్టి కూడా ప్రైసెస్ ఉన్నాయన్నమాట. ఇగోండి మా పాపకి ఇవన్నీ చూస్తున్నాను అనమాట, ఏది సెట్ అవుతుంది ఏంటనేది తన సైజుకి. తన సైజు తిన సైజు అయితే టూ థౌజండ్ చెప్తున్నారు ఇదైతే ఇప్పుడు పాపకైతే. ఇంకా పాప కన్నా కొంచెం పెద్దవాళ్ళు అలా ఉంటే ఇంకా two thousand two hundred four hundred అట్లా ఉన్నాయన్నమాట. నాకైతే ఇది బాగా నచ్చిందండి, కానీ మా పాపకైతే నచ్చలేదు. సో ఇంకా తనకు నచ్చింది తీసుకోవడం బెటర్లే అని చెప్పేసి ఇంక నాకైతే ఇది బాగా నచ్చింది. కానీ నా కోసం తీసుకుంటాను అన్నది, కానీ ఎందుకులే తనకు నచ్చింది తీసుకుంటే తను హ్యాపీ కదా అందుకని చెప్పేసి ఇంకా తనకైతే వదిలేసాను. తనకి వేరే డ్రెస్ నచ్చింది, అది తీసుకున్నాను అనమాట. అది ఏంటనేది చూపిస్తానండి. ఇగోండి ఇవన్నీ కూడా నాకు కలెక్షన్స్ అయితే చాలా బాగా నచ్చాయి. నేను ఎప్పుడు తీసుకున్నా కూడా ఇక్కడే తీసుకుంటానండి. ఇదేమో ఫ్రాక్ టైప్ అనమాట. ఇది కూడా కలర్ బాగుంది కదా, వీటిలో కలర్స్ ఉన్నాయండి, గ్రీన్ అండ్ ఎల్లో కొంచెం అలా ఉన్నాయన్నమాట. నాకు బాగా నచ్చాయి, కానీ వద్దనేసింది. ఇంకా సర్లే అనేసి నేను క్రాప్ టాప్ అయితే తీసుకున్నాను. నాకు నా మనసంతా దాని మీదే <laughs> పర్పుల్ డ్రెస్ మీదే ఉంది. అలాగే మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇలా ఫ్లోరల్లా ఉన్నాయి కదా, అవన్నీ ఫోర్టీన్ ట్వెల్వ్ హండ్రెడ్ ఫోర్టీన్ అలాగా స్టార్ట్ అనమాట. అంటే ఇయర్స్ని బట్టి కూడా ప్రైసెస్ చేంజెస్ ఉన్నాయి. ఓకేనా, చాలా బాగుంటాయండి ఇక్కడ కలెక్షన్స్ అయితే మాత్రం. ప్రైస్ మాత్రం ఫిక్స్డ్ అనమాట, ఇక్కడ బార్గింగ్ చేయడానికి అయితే ఏం లేదు. వాళ్ళు ఎంత చెప్తే ఇంక అంతే అనమాట. కానీ నాకు ఎందుకు మా పర్లేదు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా ఇంక అక్కడే తీసుకుంటాను. అలాగే ఇవన్నీ చెప్పాను కదా, ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఇందులో మనకి డ్రెస్సెస్ ఏం చేస్తారంటే కుట్టిన డ్రెస్సెస్ కూడా మనకి మార్జిన్ ఎక్కువ పెడతారు, ప్లస్ మనకి ఆ క్లాత్ అలా ఇచ్చేస్తారనమాట. మనకు తర్వాత అడ్జస్ట్ చేసి మనం మళ్ళీ స్టిచ్ చేయించుకోవచ్చు, అట్లా ఉంటుంది. చాలా బాగుంటాయి అనమాట. అలాగే మీరందరూ ఇంకా షాపింగ్ చేసేసారా? పిల్లలకి మీరు తీసుకున్నారా లేదా కామెంట్ చేయండి, ఓకేనా. ఇదిగోండి ఇవన్నీ కలెక్షన్స్ అనమాట. కలర్ కాంబినేషన్స్ కానీ కలెక్షన్స్ అన్ని చాలా బాగుంటాయండి. అలాగే పెద్దవాళ్ళకు కూడా బాగుంటాయండి, చిన్నపిల్లలు కూడా బాగుంటాయి. నేను ఎప్పుడైనా ఇక్కడే తీసుకుంటాను అనమాట పాపకి. లేదంటే ఆన్లైన్లో ఒకటి ఉందండి, కానీ అది అది ఎందుకు ఈ మధ్యన బాగా టూ మచ్ లేట్ అంటే నేను ఒకటి ఆల్రెడీ ఆల్రెడీ ఒకటి పెట్టాను, ఆర్డర్ పెట్టాను, కానీ ఇది త్రీ మంత్స్ అవుతుంది ఇంకా రాలేదనమాట, అట్లా ఉంది. ఇగోండి ఆ పర్పుల్ దాంట్లో ఇది కలర్ అనమాట, ఇది ఒక కలరు నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి కూడా నచ్చాయి. అలాగే ఆ క్రాప్ టాప్లో ఆ పర్పుల్ది అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఓకేనా. ఇక నేను అలాగే ఇక్కడ కొన్ని చీరలు చూద్దామని చెప్పేసి నేను ఇక్కడ దగ్గరలో ఉన్న ఆర్కే కలెక్షన్స్ కూడా వెళ్ళాను అనమాట, కూకట్పల్లి. ఇగోండి అక్కడ కొంతమంది అంటున్నారు ఇక్కడ ఏమైనా ఫ్రీగా ఏమైనా పంచుతున్నారా ఏంటి అనేసి అడుగుతున్నారనమాట. అక్కడ అక్కడ అనుకుంటున్నారన్నమాట జెంట్స్ వస్తారు కదా, అసలు జెంట్స్కి ఇంకా ఓపిక ఉండదు కాబట్టి ఇంకా ఫీల్ అలా అంటున్నారు. కానీ అసలు జనాలు టూ మచ్ అనమాట. మామూలుగానే ఉంటారు ఆర్కేలో, కానీ ఈ టైంలో ఇంకా అది వీకెండ్, అది దసరా ఫెస్టివల్ వస్తుంది కదా, ఇంక ఉండకుండా ఉంటారా? కానీ మేము అదంతా ఆలోచించకుండా వెళ్ళిపోయామన్నమాట. సో వెళ్ళిపోయాము, కానీ అసలు లోపల నుంచి బయటకు వచ్చేసరికి అమ్మయ్య అనిపించింది అనమాట. ఇదిగోండి ఇంకా అక్కడ వీడియో తీద్దాం అనుకున్నానండి, కలెక్షన్ చూపిద్దాం అనుకున్నాను, కానీ అక్కడ వీడియో ఫెస్టివల్స్ లేవని చెప్పారనమాట. వీడియో అలాగేం లేదు, ఇప్పుడు జస్ట్ చూపిస్తే ఫోటో తీసి చూపించండి నన్ను అమ్మాయి లోపల నుంచి బయటకు వచ్చి అమ్మ అనిపించింది.